రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లు సంక్షోభంలోకి వెళుతున్నాయని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ తెలిపారు. సంక్షేమ హాస్టల్స్ కు నాణ్యమైన బియ్యంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. పెండింగ్ మెస్ బిల్లుల్ని వెంటనే విడుదల చేసి విద్యార్థుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ నెల 21 నుంచి 31 వరకు సాంఘిక సంక్షేమ హాస్టల్స్, గిరిజన గురుకుల హాస్టల్స్ అన్నీ సందర్శించడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ నాయకత్వానికి ఏ సంక్షేమ హాస్టల్స్కి వెళ్తున్నా కూడా సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత హాస్టల్ విద్యా సన్నబియ్యం పెడతా ఉన్నారు. కానీ ఎక్కడ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. కేవలం ప్రకటనలు మాత్రం మిగిలిపోయాయి. హైకోర్టు స్పందించినా కూడా కనీసం ఈ గవర్నమెంట్ స్పందించడం లేదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని హైకోర్టు స్పష్టంగా తెలియజేసింది. అనకాపల్లిలో బాలికల హాస్టల్లో 280 మంది ఉంటే కేవలం 2 బాత్రూమ్స్ మాత్రమే ఉన్నాయి. ఇదేంటని చెప్పి అడిగినా కూడా కనీసం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్స్ కాదు, అవి సంక్షోభ హాస్టల్స్ అని చెప్పని ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడే ఈ గుంటూరు నగరంలోనే ఎస్సీ హాస్టల్ ఏదైతే రమేష్ హాస్పిటల్ పక్కన ఏసీ హైరాల్ ఉందో, హైరాల్ 1లో గత వారం రోజుల నుంచి కనీసం కుక్కుకోలేరు, కేవలం ఒక వార్డెన్ మాత్రమే ఉన్నారు. ఈరోజు విద్యార్థులు తెలియజేస్తున్నారు ఏఐఎస్ఎఫ్ నాయకులకి ఈ జిల్లాలో, అన్న మేమే వారం రోజుల నుంచి వండుకుంటా ఉన్నాము, మాకు కనీసం కుక్కు లేరు, కనీసం పని మనిషి అని చెప్పని తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా ఈ జిల్లా డీడీ తెలియజేస్తా ఉన్నాం. మీరు తక్షణమే ఈరోజు అక్కడ ఏఎస్సీ కాలేజ్ హైరాల్ హాస్టల్స్ వాళ్ళకి బ్లాక్ నెంబర్ 1కి తక్షణమే కుక్కును నియమించాలని చెప్పని, అదేవిధంగా అదే హాస్టల్లో ఈరోజు కక్షపూరితంగా 2 హాస్టల్స్కి, హయ్యరాల్ హాస్టల్స్కి గుంటూరు నగరంలో 29 లక్షల రూపాయలు ఈరోజు పెండింగ్లో మెసేజ్లు ఉంచారు. ఏమనంటే ఇస్తాం ఇస్తాం అంటున్నారు తప్ప ఇవ్వడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మెసేజ్ చెల్లించినా కూడా ఈ హాస్టల్లోని అధికారులు కక్షపూరితంగా వార్డెన్స్ మీద చర్యలు తీసుకునే నేపథ్యంలో 29 లక్షల రూపాయలు ఆపేశారు. వార్డెన్స్ ఆస్తులు తాకట్టు పెట్టుకున్న వాళ్ళ పిల్లలకి అన్నం పెడతా ఉన్నారు. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే పెండింగ్ మెసేజ్ విడుదల చేయమని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం.